ఈ యొక్క జీవో నెంబర్ యాభై ఐదుని రద్దు చేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఇక్కడ నిరసన తెలియజేస్తున్నటువంటి ఈ యూనివర్సిటీ యొక్క విద్యార్థులందరికీ మా యొక్క పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జీవో యాభై ఐదుని రద్దు చేసుకొని వెనక్కి తీసుకొని ఈ యొక్క హైకోర్టు నిర్మాణానికి ఈ పక్కనే ఉన్నటువంటి తుండపల్లి విలేజ్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో కానీ హైకోర్టు భవనానికి ఈ భూములు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది మహా ఉద్యమంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని యూనివర్సిటీలలో, అన్ని కాలేజీలలో కూడా మహా ఉద్యమానికి నాంది పలికే రీతిలో విద్యార్థుల రాజకీయ పార్టీ ముందుండి తీసుకెళ్తుంది. ఈ యొక్క విద్యార్థులకు అండగా మేము ఒక పూర్వం ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం అయితే పోరాడినామో అదే ఉద్యమ స్ఫూర్తితో ఈ యొక్క భూముల్ని రక్షించుకుంటాం, వీరికి మేము తోడుకుంటాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు కూడా రోడ్డు మీదే తీసుకొచ్చి ధర్నాలు చేసైనా ఈ యొక్క భూముల్ని మేము సాధించుకుంటాం. మా యొక్క ఏదైతే ఈ యొక్క ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ యూనివర్సిటీకి సంబంధించిన ఈ యొక్క డెవలప్మెంట్ రీసెర్చ్కి ఆటంకం కలగకుండా కొనసాగేందుకు విద్యార్థుల రాజకీయ పార్టీ తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ విద్యార్థుల యొక్క నిరసనకి అనునిత్యము మేము తోడుంటాము. ఎటువంటి పోరాటంలో కూడా ముందుండి మేము కొనసాగుతామని తెలియజేస్తున్నాం. రేపు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, అదేవిధంగా పాలమూరు ఎంజీ యూనివర్సిటీ, ప్రతి ఒక్క యూనివర్సిటీని కూడా మేము కదులుస్తాం. రాష్ట్రంలో ఇది మహా ఉద్యమంగా మారబోతుంది. ఈ యొక్క ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ యొక్క జీవోను రద్దు చేసుకోవాలా, ఈ యొక్క రియల్ ఎస్టేట్ మాఫియాని అంతమొందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఈ యొక్క యూనివర్సిటీని ఇక్కడ నుంచి తీసి ఏదో పక్కన జిల్లాలో, సిరిసిల్ల జిల్లాలో ఇంకెక్కడికో పెట్టాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. ఆ యొక్క రియల్ ఎస్టేట్ మాఫియాని మేము అంతం చేసి తీరుతాం. ఈ భూముల్ని మేము రక్షించుకుంటాం. అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని దిగే దించేంత వరకు మేము పోరాడతాం. మా యొక్క ధర్నాని మేము కొనసాగిస్తూనే ఉంటాం. మేము కూడా ఈ యొక్క ధర్నాలో భాగస్వాములై ముందుకు కొనసాగుతామనేది ఈ యొక్క విద్యార్థులందరికీ మేము తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ,
జై Telangana. Save agriculture lands, save agriculture lands
Save farmers, save farmers. G O fifty five ని వెంటనే We want we want we want we want.
రద్దు చేయాలి. Justice, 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 justice.
మేము ఈ ప్రొటెస్ట్ చే చేస్తూ ఉండి ఇది ఇరవై ఒక్క రోజు ప్రజాపాలన అన్నారు. విద్యార్థులందరం కలిసి గవర్నమెంట్ చేంజ్ చేసుకొని మాకు న్యాయం జరుగుతుందని విద్యార్థులు, ఉద్యోగులు, నిరు నిరుద్యోగులు, ఉద్యోగులు, రైతులందరం కలిసి తెచ్చుకున్న గవర్నమెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్. సీఎం గారిని ఇదే మాట అడుగుతున్నా, మమ్మల్ని మంచిగా పరిపాలిస్తారని మిమ్మల్ని మీకు ఓట్లు వేసి మిమ్మల్ని మేము ఎంచుకొని గవర్నమెంట్ తెచ్చుకున్నందుకు ఇరవై ఒక్క రోజుల నుంచి మేము మా బాధ చెప్తుంటే మా బాధ మీకు కనబడతలేదా అని ప్రశ్నిస్తున్నా నేను గవర్నమెంట్ ని. ఎందుకు ఇట్లా మాకు అన్యాయం చేసి విద్యార్థులకు అన్యాయం చేసి ఆ చేసే ఈ డెవలప్మెంట్ అవసరమా? ఈ కాంక్రీట్ జంగల్, ఇన్ని లక్షల చెట్లను కొట్టేసి, ఇంత డై మా పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ ని పాడు చేసి, మా అకాడమిక్స్ అకాడమిక్ కెరియర్ ని, ఫ్యూచర్ ని మాకు ఫ్యూచర్ లేకుండా చేసి, అంటే మా యూనివర్సిటీకి అస్తిత్వమే లేకుండా చేసి మీరు కాంక్రీట్ జంగల్స్ ని నిర్మించడం మీకు ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా. ఇరవై ఒక్క రోజుల నుండి మా వాయిస్ మీకు వినిపిస్తలేదా రేవంత్ అన్న అని నేను అడుగుతున్నా. ఒక ఆడబిడ్డగా అడుగుతున్నా అన్న, ఎందుకు తెచ్చుకున్నామన్న మీ గవర్నమెంట్? నేను వేసిన అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కోర్టు, మీ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము సంబరాలు చేసుకున్నాం. ఇదేనా మీరు మాకు చేస్తున్న శాస్తి? ఇదేనా? మీరు వెంటనే జియో ఫిఫ్టీ ఫైవ్ ని వెనక్కి తీసుకోకపోతే నా ప్రాణం పోయినా కానీ నా అంగుళం కదలనియ్య అని చెప్తున్నా యూనివర్సిటీ నుంచి అన్న. మీరు ఏం చేస్తారో చూడండి.
Save agriculture lands. Save farmers. We want justice. We want justice.